Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి, welcome to my channel Rajeswarivlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. నా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇవాళ మా ఇంట్లో నేను ఒడి బియ్యం పెడుతున్నానండి. సో వాటి కోసం కూరగాయలు కట్ చేసుకుంటున్నాను. ఇవాళ పాలకూర పప్పు, ఆలు వంకాయ అండ్ స్వీట్ చేస్తున్నాను అండ్ రైస్ ఓడి బియ్యం పెడతాను. సో గెస్ట్ని పిలిచాను, వస్తారు వాళ్ళు కూడా. సో ఇవాళ నేను ఏమేం ఎలా చేస్తాను ఏంటనేది మీకు అన్నీ చూపిస్తాను, ఓకేనా? ఇదే అండి ఇవాళ నా వీడియో అనేది. ఓకే, ఫస్ట్ అయితే ఇప్పుడు పాలకూర కడిగేసి వేసుకుంటున్నానండి. పాలకూర పప్పు చేస్తాను. వరకు ఆయిల్ అనేది వేసేసుకుంటాను. కొంచెం పసుపు, ఒక 2 కప్పుల వరకు పప్పు వేసుకుంటున్నాను. 3 గ్లాసెస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నా. విజిల్ పెట్టేస్తున్నా. ఇంకొక సైడ్ కూడా మనం స్టవ్ వెలిగించేసుకుందాం. ఇప్పుడు ఈ గిన్నె అనేది వేడైపోయిందండి. ఇప్పుడు నేను ఇందులో ఆయిల్ వేసుకుంటున్నాను. 6 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది వేసుకుంటున్నానండి. ఉల్లిపాయలు అనేది వేగిపోయాయండి. ఇప్పుడు నేను ఫ్రెష్గా మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక 2 స్పూన్స్ వరకు వేసాను. అప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీ చేసుకొని వేస్తే అది టేస్ట్ బాగుంటుందండి. ఇంకా అల్లం అనేది పచ్చివాసన వెళ్ళేంత వరకు మనం అలానే కలుపుకోవాలి. సో ఇప్పుడు నేను కర్రీకి సరిపడంత పసుపు వేసుకుంటున్నాను, 1 స్పూన్ వేసుకుంటున్నాను. చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని అన్నింటినీ ఉప్పు నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను. సో ఉప్పు నీళ్ళల్లో వేసుకోవడం వల్ల మనకు వంకాయలు నల్లగా కాకుండా ఉంటాయి, మన క్రిమి కీటకాలు ఉన్నా కానీ వెళ్ళిపోతాయండి, చచ్చిపోతాయి. పసుపు కూడా అన్ని ముక్కలకు పట్టే విధంగా మనం కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేద్దాము. కూడా విజిల్ పట్టేసింది. ఇగో విజిల్ పట్టేసుకుంది. ఒక 6 or 7 whistles వచ్చేంత వరకు మనం దీన్ని అలానే ఉంచేసుకుందాం. ఓకే, చూడండి మనకు వంకాయ అనేది మంచిగా మగ్గిపోయింది కదా. సో ఇప్పుడు నేను టమాటా అనేది వేసేసుకుంటున్నాను.
మనం పచ్చి పులుసుకి చింతపండు నానబెట్టేసుకుందాం, ఓకేనా? ఇది స్టవ్ అనేది ఆఫ్ చేసేస్తున్నానండి. సో మన పప్పు అనేది ఉడికిపోయింది. ఇది చూద్దాం వంకాయ. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం వేసేసుకుందామండి. ఓకే, స్పూన్స్ వరకు యాడ్ చేసేస్తున్నాను. కారం 2 చెంచాలు వేస్తున్నాను అండి, స్పైసీ బాగుంటుంది. సో ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఓకే, వాటర్ యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, వంకాయ ఆలుగడ్డ ఉడుకుతుంది కదా. సో ఇవి చివరిగా నేను కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. ఉంచుకొని మనం స్టవ్ ఆఫ్ చేస్తే అయిపోతుంది. ఓకే అండి, ఇప్పుడు ఒడిబియ్యం కోసం నేను వంటలు చేశానని చెప్పాను కదా, అవి ఏమేమిటియో చూపిస్తాను. ఓకే, చూసేయండి. రైస్ అండి, ఎల్లో రైస్. మనకు ఒడిబియ్యంలో పసుపు వేసి పోస్తారు కాబట్టి ఎల్లో కలర్లో ఉంటుంది రైస్ అనేది. పాపడాలు గోధుమ రవ్వతోని స్వీట్ చేశాను.
వంకాయ టమాటా,
ఇంకా పాలకూర పప్పు. ఓకే, ఇవే అండి వంటలు నేను చేసినాయి ఇవాళ.
వచ్చిన వాళ్ళకి నేను గెస్ట్లకి పసుపు కుంకుమ ఇచ్చేసాను. కాళ్ళకు పసుపు పెట్టాను. తెలంగాణలో ఒడిబియ్యం పోసిన ఒడిబియ్యం పెట్టినాడు పసుపు కుంకుమ పెట్టినాక తర్వాత వాళ్ళకి అన్నం అనేది వడ్డిస్తారండి. నేను అన్ని రెసిపీస్ ఏం చూపించలేదు, ఒక 2 మాత్రమే చూపించాను. ఇప్పుడు మిగతా ఇద్దరు గెస్ట్ కూడా వచ్చారు. మొత్తం 5గురికి పెట్టాను అనమాట. కనీసం ఒక 5గురికన్నా పెట్టాలి అని అంటారు, సో అందుకే 5గురికని పెట్టాను. వంటలు కూడా నేను మొత్తం అన్నీ ఏం తీయలేదండి, వీడియో తీయడానికి చాలా లాంగ్ ఉందని చెప్పేసి. సో ఒక 2 మాత్రమే తీసి పెట్టాను. నేను ఇప్పుడు వాళ్ళకి వడ్డిస్తున్నాను అనమాట. వంటలు కూడా బాగా అయ్యాయి అని చెప్పేసి అన్నారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching అండి. బాయ్.